హాయ్, మీ పేరు?
హాయ్. కార్తిక్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. 60 మినిట్స్ పరిగెడితే ఏమైతుంది?
ఆయాసం వస్తుంది.
ఓకే, ఇంకా?
60 మినిట్స్ అయిపోతుంది.
ఏం వాడకమయ్యా అబ్బో.
రీచ్ మనం ఎక్కడికి పరిగెత్తున్నామో పరిగెడతాం.
60 మినిట్స్లోనే
అంటే 60.
అంతకంటే ముందే వెళ్ళొచ్చు, అంతకంటే ఇంకా వెళ్ళొచ్చు.
ఒకసారి మళ్ళీ క్వశ్చన్ అడగండి.
60 మినిట్స్ పరిగెడితే ఏమైతుంది, ఏం వస్తుంది?
అంటే అది
60 మినిట్స్ పరిగెడితే 60 మినిట్స్ అయిపోతాయి. 60 మినిట్స్ అయిపోతాయి.
కరెక్ట్గా చెప్పండి ఆన్సర్.
ఎందుకు డౌట్ వచ్చింది?
గెస్ చేయండి. మీరు ఆన్సర్ చెప్తున్నారు కానీ ప్రాపర్ కరెక్ట్గా చెప్పట్లేదు, ఇంకా ఫినిష్ చేస్తున్నారు.
60 మినిట్స్ పరిగెడితే
ఏమైతుంది, ఏం వస్తుంది?
పరిగెత్తడం అవుతుంది. ఓకే,
చెప్పండి చెప్పండి చెప్పండి, ట్రై చేయండి. 60 మినిట్స్ స్పీడ్గా పరిగెత్తారు, ఏమైంది?
అంతే, టైర్డ్ అవుతాం.
స్లోగా పరిగెత్తారు. 60 మినిట్స్ పరిగెడితే ఏమవుతుంది?
అంతే కదా, లాజికల్గా అయితే 60 మినిట్స్ అయిపోతుంది, లేదంటే పరిగెత్తడం అయిపోతుంది.
మీరు ఆన్సర్ చెప్పారు, బట్ నా ఆన్సర్ క్లియర్గా చెప్పండి.
నో అండి, చెప్పండి.
సరే, చిన్న టాస్క్, ఓకేనా? మీకు ఇష్టమైన హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్ది ఒక డైలాగ్ చెప్పాలి, లేకపోతే ప్రభాస్ ఎలా వాక్ చేస్తాడో వాక్ చేసి చూపించాలి. ఏదన్నా ఒకటి.
No, sorry. Sorry.
Dialogue అన్నా పర్లేదప్ప,
అంతా గుర్తులేదండి. కలిపి
చాలా ఈజీ. కల్కి సినిమా డైలాగ్ నేను చెప్తా, కానీ వేరే చెప్పాలి. రేపటి కోసం చూసారా కల్కి?
చూసాను.
రేపటి కోసం అంటాడు కదా. వేరే వేరే డైలాగ్ ఏదైనా చెప్పండి.
వేరే డైలాగ్. ఓకే, okay okay.
చాలా ఉన్నాయి.
అప్పలనాయుడు వీడిపోతే వాడు, వాడిపోతే వీడు, వీడమ్మ మొగుడంటే ఎవడన్నా వస్తే.
సీరియస్ గా, దాన్నే సీరియస్ గా చెప్పు.
ఓకే.
No smile.
Appalanaidu వీడిపోతే వాడు, వాడిపోతే వీడు అంటూ ఎవడన్నా నీ అమ్మ మొగుడు, నీ అమ్మ మొగుడు అంటూ ఎవడన్నా వస్తే ఏసి పారేస్తా. Actually I don't remember that.
బాధగా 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 చెప్పు.
Okay, బాధైనా. అప్పలనాయుడు వీడిపోతే వాడు, వాడిపోతే వీడు, నీ అమ్మ మొగుడు అంటే ఎవడన్నా వస్తే. ఇన్ని రోజులు గుట్టకెడ్సాం కూడుకెడ్సాం, తగ్గేదేలే ఇప్పుడు, తగ్గేదేలే ఇప్పుడు.
తగ్గేదే లేదా?
అల్లు అర్జున్ వచ్చాడు.
సరే, ఆన్సర్ చెప్పనా?
ఓకే, చెప్పండి.
1 అవర్ అవుతుంది. 60 మినిట్స్ అవుతుంది అంటున్నారు కానీ 1 అవర్ అవుతుంది అని చెప్పట్లేదు.
ఓకే ఓకే ఓకే.
ఓకే, ఇంకో క్వశ్చన్. దాన్ని తొక్కి తొక్కి చంపుతాము, ఏంటది?
తొక్కి తొక్కి చంపుతాం. Mat, door mat.
Okay, ఇంకొకటి ఉంది ఆన్సర్.
ఓకే అండి, నో.
చెయ్యండి, గెస్ చేయండి.
అయ్యో,
బాయ్స్ ఎక్కువ చంపుతారు.
బాయ్స్ ఎక్కువ చంపుతారా? ఫుట్వేర్ కాదన్నారు, but steps no. It's in living thing.
చెప్పునా? చెప్తారా? బాయ్స్ ఎక్కువ యూస్ చేస్తారు, బాయ్స్ ఎక్కువ చంపుతారు.
చెప్పండి. Kick rod.
ఆ?
Kick rod అంటే బైక్ కిక్ రాడ్.
అంటే చెప్పునా? సిగరెట్.